అనిత, అనిత, అడ్లు మొలకొచ్చినాయి, పోయి అలకద్దాంపా.
ఏ నేనే వస్తా, నాకు మస్తు తలకాయ నొత్తాను, నేను రాను.
ఎప్పుడు పొలంలోకి రమ్మన్నా తల నొత్తుంది కడుపు నొత్తుంది అనుకుంటా ఇంట్లోనే ఉండబడుతుంది. ఎప్పుడైనా వచ్చి చేసేది?
మంచుకున్నాక రానా? ఎప్పుడు రాదా అని దీర్ఘాలు తీయబడుతుంది బాగా.
ఏం కాదు పా, గంట సేపు అయితే అయిపోతుంది, పోయి అలకద్దాంపా.
పొద్దంత అయినా రాను, గంట సేపు అయినా రాను. నాకు తలకాయ నొత్తుందంటే నీకు వినబడతలేదా?
ఏ గడియలా నేను చేసుకున్నా కానీ అప్పటి నుంచి నేనే కట్టపడబడుతుంది. ఇక నువ్వు ఎప్పుడైనా చేసి పెట్టేది?
నిన్ను కూర్చుండబెట్టి సాదేదాన్ని చేసుకోనంటివి, మరి నన్నెందుకు చేసుకున్నావు? ఓ ఈయన బాగా చేస్తాడట.
చేసుకునేదే ఉండనే నాదే బుద్ధి తక్కువ అయింది. వేరే దాన్ని చేసుకుంటే నాకు ఈ కట్టం ఉండపోవు.
చేసుకుంటావా? చేసుకోపో. ఆ చేసుకున్నది వచ్చి నీకు పనులు చేయాలి. ఈ కాడ నుంచి నేను ఏం పనులు చెయ్యా?
నువ్వే కదా ఇప్పుడు చేసుకోమని చెప్పినావు.
అది చేసుకోమంటే చేసుకుంటావా? అంటే నీ మనసులో ఉన్నట్టే కదా, చేసుకోపో ఇక.
దీంతో ఎటు పెట్టినా కట్టే ఉన్నది. ఇదంతా పని తప్పించుకోవడానికి ఈ ఉపాయాలని నీ సంగతి ఆగు.
ఏమైందిరా సత్తి, పొలం కాడికి పోయేస్తున్నావా?
పొలం కాడికి వస్తున్నా.
అడ్ల బండి మొలకొచ్చిందా?
వచ్చిందిరా, ఇప్పుడే పొలంలో అలకత్తానా.
ఒక్కనివే అలకత్తున్నావారా, వదినే రాలేదా?
అది ఎప్పుడైనా పొలంలోకి రాగా చూసినావారా? దాన్ని చేసుకునేమో కానీ నాకు సుఖమే కరువు అయింది.
ఎప్పుడు చూడలేదు కానీ అడ్లాలు కూడా గంట రెండు గంటలే కదా, అత్త అయిపో, నీకు కొంచెం ఆసరుండు.
అది ఇంకేం వస్తుంది, సగం వీడు దాటిపోయా, నాకేమున్నది కోస.
గోసేం గోసరా, కైకిలో పెట్టి చేయించు వచ్చిన కాడికే, ఒక్కనివేం కట్టపడతావు. విరామం లేకుండా పని చేసినావు అనుకో, రేపు కుక్కిలో పడ్డప్పుడు పెడతావురా దవాఖానలకు వేలకు వేలు.
అవును, నువ్వు చెప్పేది కూడా నిజం అనిపిస్తుందిరా. పెడతారా రేపటి నుంచి కైకిలా.
మరి లేకపోతేందిరా, ఆమె నువ్వు సుఖపడుతుంది, నువ్వు కట్టపడతావా? రేపడుతుంది కైకిలోళ్ళని పెట్టి.
అవురా, నువ్వు చెప్పినట్టు పెడతారా ఇకా నుంచి.
రేపడుతుంది వీడు కైకిలోళ్ళని తీసుకొస్తాడు. అది చూసి వదిన మస్తు లొల్లి పెడుతుంది. వీళ్ళ ఫ్యామిలీలో ఫుల్లు లొల్లులు అవుతాయి, నాకు సంతోషం అవుతుంది. ఇట్లా లొల్లిలు పెట్టిపోయాక నాకు బాగా రోజులు అవుతుంది. ఇంకా ఈ కా నుంచి లొల్లులే లొల్లులు. అమ్మా నాకు అడుగు చల్లబడ్డది. ఏలడుస్తుంది, మంచిగా నిద్రపోతా.
ఏయ్ ఉన్నావా?
ఏంటిదే?
ఇవాళకి గచ్చు ఉడతానా, నీళ్లు తాగుతుంది, కొంచెం ఒక బకెట్ నీళ్ళు లేపో.
నేనా?
నువ్వే ఇంకా బ్రహ్మయ్య చూడుపో, చెల్లెకి ఎంత పని చేస్తాడో.
నేను లేదు, తెచ్చుకోబో.
ఇక నువ్వున్నావు, ఒక్క పని కూడా చేయవు.
అయితే నేను చేయనా?
నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు?
నేను చెయ్యా.
నీ చుట్టూ అయితే నేను చేయనా? అవసరానికో పెళ్ళం కావాలి, శాతగానప్పుడు పని చేస్తాననేది లేదు. నా రాత పాడుగాను, నాకున్న కట్టం ఎవ్వలకు లేదు. లోపల ఇంత ఇసం పెట్టుకొని నేను చెప్పిన పని చేస్తలేవు కదా నువ్వు. నేను పని చేస్తలేనానే కదా నీ కుట్రంతా.
ఎందుకు చేస్తా? నేను చెయ్యనే చెయ్యా. పొద్దంతా ఆడ చేసి చావాలి, మళ్ళీ పొద్దునానికి ఇక్కడ చేయనా?
చెయ్యకు, రెక్కలు కాపాడుకో. ఒక్కొక్కరు పిల్లల్ని ఎట్లా చూసుకుంటారు, నీకు చూసుకో శాత కాదు.
అవునే, నాకు చూసుకొని సాత కాదు, నీ మీద నాకు ప్రేమ లేదు. ఇప్పుడు ఏమంటావు?
ఆహా, అందుకేనా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
రజిత, కొద్దిగా తొందర తొందరగా కలువు, చెప్పను పోదాం ఇవాళ.
సరే బావా. అవు గాని అక్కెప్పుడు చేన్లకు రాదా బావా?
అది చేనులోకి వచ్చి పని చేసినాక నిన్నెందుకు వెళ్తే పిల్ల, అది రాకనే కదా నా బాధ.
అక్క అదృష్టవంతురాలు, ఎంత నోసుక పుట్టిందో.
పుట్టింది పుట్టింది, అది నా గండాన దాపురించింది.
అబ్బా కంట్లేమో పడ్డది బావా.
ఏం పడ్డది పిల్ల? ఏది చూపి. ఓ కొలికలు ఉన్నది, ఆగు.
అబ్బా సత్తిగా కైకిలు పెట్టుకోరా అంటే కలిసిపోయినట్టే ఉన్నారు కదా.
అబ్బా
ఏందా ఇంకుందా?
పోయింది బావా, ఒక్కసారి అగ్గి నిప్పుకబడ్డట్టు బగ్గుమన్నది.
ఏం కాత్తి
అరే సత్తిగా, ఇంక నీ పని అయిందిరా, నువ్వైతే ఇంటికి రా.
బావా పొద్దు పోయింది, ఐదు అవుతుంది, ఇక పోదాంపా.
అయిందా? సరేపా, రేపు రా మరి.
సరే.
వదినే
ఆ ఏంది బ్రహ్మయ్య గిట్లా వచ్చినావు? కూసో కూసో.
ఏం చెప్పమంటావు వదినే, నిన్ను చూస్తే నాకు గోస అనిపిస్తుంది.
ఎందుకు పిల్లగా, ఏందో ఆ ముచ్చట చెప్పరాదు.
చెప్పటానికే వచ్చిన వదిన, చెప్పకుండా పోతున్నా కానీ నువ్వేమో అన్నతోటి చేనులకు ఒకపోతుంది. అన్న రోజు ఒకళ్ళు కైకిలు తీసుకొచ్చుకుంటుండు, వాళ్ళతోటి మస్తు సరసాలు ఆడుతుండు. ఇక ఆడినంత ఆట అవుతుంది, పాడినంత పాట అవుతుంది అన్నకు.
అవునా, అందుకే ఈ మధ్యలో నాతోని చక్కగా ఉంటలేడు.
కావచ్చు వదినే, నువ్వు ఎందుకైనా మంచిదే, ఖైరతు ఉండాలి నువ్వు
ఆ ఉంటా ఉంటా, నా బక్కమోడు ఇంటికి రాని, ఇంటికి వచ్చినాక సంగతి చెప్తా.
అని సంగతి చెప్పు. కానీ నేను నీకు ముచ్చట చెప్పినట్టు ఆయనకి చెప్పకు.
ఏం చెప్పగాని పిల్లగా, ఇప్పుడు నువ్వు ముచ్చట చెప్పింది నిజమే కదా?
ఓ వదినే, నువ్వు అట్లా అంటావని నాకు తెలుసు, అందుకోసమే ఇంకో వీడియో కూడా తీసుకొచ్చిన.
అయ్యో ముందు పెట్టుకుంటాడు.
ఓ నా మొగుడు గింత దిగబడ్డా, ఇంటికైతే రాని ఆ బక్కోని సంగతి మెత్త గుదిర్చి పెడతా.
మరి
వామ్మో, ఇక నీ గిట్టు చూసినాక నిజం అనుకోపోతే ఇక ఏమనుకుంటున్నాయ్యా?
చూసినావు కదా.
చూసినా రానైతే రాని సంగతి చెప్తా. గింత ద్రోహం చేస్తాడా నాకు, అందుకని ఈ మధ్య లొల్లి పెట్టుకుంటాండు.
అనిత, కొన్ని పొయ్యి మీద నీళ్ళు పెట్టే స్నానం చేయాలి.
పెడతా పెడతా పెయ్యంత అలసిపోయా చేనులో బాగా కష్టపడితే.
అదేంటే గట్ట మాట్లాడుతున్నావు?
నేనేమంటానా, చేనులో పని చేసినావా లేకపోతే ఎక్కడికన్నా పోయి సరసాలు ఆడినావో గంతే అంటానా. నేనేమంటానా?
ఏందే సరసాల మతుండి మాట్లాడుతున్నావా లేక మతిలేక మాట్లాడుతున్నావా?
మతుండే మాట్లాడతానా నేను. ఇద్దరునో ముగ్గురునో పిలుస్తారు, ఒక్క ఆడదాన్ని చేనులో పిలిచి మరి ఏం చేసినావు నువ్వు?
ఓ తలకాయ తక్కువదానా, ఆడ ఒక్కరికే పని ఉంది, ముగ్గురు తీసుకుపోయి అక్కడ ఎడబెట్టానే.
ఆ తెలుసు, ముగ్గురు తీసుకపోతే సందురాలని ఒక్కదాన్ని తీసుకొని పోయినావు. ఆడ ఏం భాగవతం చేసినావు నాకు అంత తెలుసు.
ఏం చేసిందే? ఏమో ఊకున్న కొద్ది బాగా మాట్లాడుతున్నావు, నాకు కోపం వచ్చిందంటే మంచి కూడా చెప్తానా?
ఏంది ఏం చేసినా అంటావా? ఇక చూడు నీ భాగవతం చూడు,
తిన్న కన్నెక్కాయరా కొల్లపారం సీనుగా, నేను కొరక తిన బుద్దాయరో కొల్లపారం సీనుగా.
ఇది చూడు పోస్టరు, ఇది ముద్దుల మన్మనం లెక్కున్నది, ఇది అబద్ధమా?
పచ్చగా వెళ్ళడానికి లోకం అంతా పచ్చ కనిపించినట్టుందని ముచ్చట. ఆమెకు కంట నలుసు పడితే ఊదినా వెనుక నుంచి ఎవడో ఫోటో తీసి నీకు పంపించిండు. ఆడి పేరు చెప్పు, ఆడెవడో అని నాన్న చెప్తా.
చేసిన చెత్తకు శరం అనిపించలేదు కానీ వాడు ఎప్పుడు చెప్పండి.
బావా సేనుకు మందు కొట్టలేదా? ఆకంతా ముదిరిపోయింది నీ లెక్కనే.
ఏం మస్తు కొట్టినా పిల్ల, ఎంత కొట్టినా కానీ సంవత్సరం గిట్టిన పాడైంది ఈ తోట.
సరేగా నీ అక్క ఏం కూర వండింది అలా?
పప్సారి చేసింది.
అబ్బా పప్చారు చేసిందా? పప్చారులా నెయ్యి వేసుకొని చింతకాయ తొక్కేసుకొని తింటే ఆ మజానే వేరుంటది బావా.
అందుకే నువ్వు గట్లున్నావా? నేను నెయ్యి తినా చూడు సలాకలు ఎక్కున్నా.
అబ్బబ్బబ్బబ్బా, ఏం ముచ్చట పెడతాళ్ళు. నెయ్యి వేసుకొని తిన్నా, నీ సలాకులు ఎక్కున్నా, ఈ ముచ్చట్లు పెట్టడానికి వచ్చిల్లా మీరు? నేనేమని చెప్పినా నీకు? ఒక్క ఆమెను కైకిలికి తీసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పినా నేను?
ఇక్కడ అవసరం లేనిది ఇద్దరు ముగ్గురు తెచ్చి ఎక్కడ పెట్టానే?
అయితే ఒక్కళ్ళు తీసుకొచ్చి ముచ్చట పెట్టచ్చా?
ఏందక్క అంతేటో మాట్లాడుతాను, నోటికి ఎంత తంతేనా మాట్లాడు.
అంటే నువ్వు నన్ను అనేదాని అయినావంటే ఇగో ఈ నల్ల మొక్కపోడే కారణం, అందుకోసం.
ఎయ్యి వదినే, ఎయ్యి ఎయ్యి. నీకు అన్యాయం జరిగిందంటే వెయ్యాల్సిందే, ఎయ్యి. ఏంది మీరు నా మీద ఖర్చు? అదో ఏంది? ఆగరే, ఎందుకు కొడతారు?
నన్ను ఎందుకు కొడుతురు?
ఎందుకు కొడుతున్నావా? ఒకసారిగా పైకి చూడు.
అవును, ఏమైందిరా అంత ఎట్లా ఉన్నావు?
ఏం లేదురా, ఇంట్లో కొద్దిగా లొల్లి అయింది.
ఏం లొల్లిరా?
ఏం లేదురా, ఇంకా రజిత కంటే నలుసు పడితే ఊదిన, అది వెనక నుంచి కూడా ఫోటో తీసి దానికి పంపినరా, పెద్ద లొల్లి చేసింది.
అవునారా? మరి పంపిన వాళ్ళు ఎవరో పేరు అడగపోయినావు?
మా అడిగినరా చెప్తలేదు, ఈ కా నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదని తిట్టింట్లోకి పోయింది.
అబ్బా, నా పేరైతే చెప్పలేదు, బతికిపోయినా. వదిన తిట్టినంత మాత్రాన నిన్ను ఇడిచిపెట్టి ఉంటా అదిరా.
ఉండు ఉండకపోవడం వెనక సిరి ముచ్చట కానీ దానికి అనుమానం అయితే తట్టింది కారా.
ఇంకా అనుమానం అంటే అవుతుంది కానీ సంసారం అన్నప్పుడు కొంచెం లొల్లులు ఉంటాయి కానీ. ఏం కాదురా, బాధపడకు.
సరేరా నేను పోయేస్తా.
అబ్బా, నాకు ఇవాళ పంచభక్ష పరమాన్నాలు తిన్నట్టయింది. కావాలని నేనే ఫోటో తీసి ఆ వదినకు చూపిస్తే ఆ పిచ్చి వదిన నమ్మింది. పచ్చని సంసారంలో సిచ్యువేషన్, ఆ మంట రగులుతూనే ఉంది. నాకు ఇంతకంటే కావాల్సింది ఏముంది? ఆహాహాహా, సంతోషమవుతుంది ఇవాళ. అమ్మ, అంటే నువ్వు చూసినావా?
నేను చూడలేదు, వదిన చూసింది, నాకు చెప్పింది, నీకు మూడింది, కింద వలిగింది. ఇంకో రౌండ్ పట్టురే, ఇంకోసారి చేస్తావా? ఈ పద్ధతి చేసామనుకో మళ్ళా వలుగుతుంది బిడ్డ. రాండి.
రాశలేరా?
అమ్మా.